రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు తాజాగా సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయం తీసుకున్న పనులకు ఆమోదం తెలిపింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ తో పాటు ఈఎస్ఐ ఆసుపత్రి పడకల పెంపునకు కేబినెట్ ఓకే చెప్పింది. సీఎం chandrababu naidu అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పద్నాలుగు కీలక అంశాలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రాజధాని అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్ల పనులు, తిరుపతిలో ఈఎస్ఐ ఆసుపత్రిని యాభై నుంచి వంద పడకలకు పెంచే ప్రతిపాదనలు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో పంతొమ్మిది నూతన పోస్టులకు అనుమతి మంజూరు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో రెండు ఇంజనీరింగ్ కాలేజీల పనులకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. అలాగే భవనాలు, లేఅవుట్ల అనుమతులను మున్సిపాలిటీలకు అప్పగిస్తూ చేసిన సవరణ ప్రతిపాదనకు కేబినెట్ లైన్ క్లియర్ చేసింది. మరోవైపు గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం నందింపాలె గ్రామంలో ఆరున్నర ఎకరాల స్థలాన్ని వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి ఇస్తూ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎస్ఐపిబి ఆమోదించిన లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకు సంబంధించి ఉద్యోగాలు కల్పించే అంశంపై కూడా కేబినెట్లో చర్చించారు. నెల్లూరు జిల్లా రామాయపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడులతో బీపీసీఎల్ భారీ రిఫైనరీ ఏర్పాటుకు మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో కొత్తగా ఐదు సంస్థలు క్లీన్ ఎనర్జీలో దాదాపు ఎనభై మూడు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోద ముద్ర వేసింది. రాష్ట్రంలో పలు పరిశ్రమలకు భూ కేటాయింపులకు కేబినెట్ ఓకే చెప్పింది. సూపర్ సిక్స్ పథకాలకు మంత్రిమండలి పచ్చజెండా ఊపింది. వచ్చే విద్యా సంవత్సరంలోపు తల్లికి వందనం అమలు చేయాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేసింది. మంత్రివర్గ సమావేశానంతరం తాజా రాజకీయ పరిణామాలపై సీఎం మంత్రులతో చర్చించారు. రెవెన్యూ సదస్సు జరుగుతున్న తీరు, జలవనరులు, ఆర్థిక ఇబ్బందులపై సుదీర్ఘ చర్చ జరిగినట్టు తెలుస్తోంది. రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం రెవెన్యూ, ఆర్థిక, మున్సిపల్ శాఖల మంత్రులతో కమిటీ ఏర్పాటు చేస్తూ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. గోదావరి బనకచర్ల అనుసంధానంపై మీటింగ్ సందర్భంగా మంత్రులకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ నదుల అనుసంధానం కోసం వెనుకబడిన ప్రాంతాల ప్రయోజనాల కింద నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని కోరామని సీఎం తెలిపారు. మరోవైపు రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులపై ఫైనాన్స్ శాఖ ప్రెజెంటేషన్ ఇచ్చింది. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ అమలు చేసి తీరుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. మరోవైపు ఈ నెల ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోదీ విశాఖకు రానున్నారు. ప్రధాని రాష్ట్ర పర్యటనపై కేబినెట్లో చర్చించినట్లు తెలుస్తోంది. ప్రధాని రాక సందర్భంగా భారీ ఏర్పాట్లు చేయాలని మంత్రులకు సీఎం సూచించారు.